రేవంత్ రెడ్డి తుగ్లక్ పరిపాలనలో పేదలకు హార్ట్ ఎటాక్, బ్రెయిన్ స్ట్రోక్, ఉరివేసుకుని చనిపోయే పరిస్థితి వచ్చిందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. BJP చేపట్టిన మూసీ ఇళ్ల బాధితులకు రక్షణగా ఒకరోజు నిద్రా కార్యక్రమంలో భాగంగా చైతన్యపురి డివిజన్లోని ఫణిగిరి మారుతీనగర్లో ఆయన నివాసితులతో సమావేశమై వారిని ఉద్దేశించి మాట్లాడారు. రేవంత్ రెడ్డి నీకు నడమంత్రాన ఈ పదవి వచ్చిందని, వాళ్లు తప్పు చేస్తే వారిని ఓడగొట్టాలని కసితో నీకు ఓట్లు వేశారని అన్నారు. కానీ సంవత్సర కాలంగా ప్రశాంతత లేకుండా చేశావని, పేదల బ్రతుకుల్లో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తూ ముసలి కన్నీరు కారుస్తున్నావని ఈటెల విమర్శించారు.
అంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఏం నిర్ణయాలు నీవి, ఏం తుగులకు పరిపాలన చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నా. నువ్వు ప్రక్షాళన మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటే ఎక్కడ మొదలు పెట్టాలి మమ్మల్ని? నువ్వు ఏ చెట్లకైతే ఇలా డ్రైనేజ్ వాటర్ వస్తుందో ఆ డ్రైనేజీ వాటర్ రాకుండా చేయాలి కదా. ఆ డ్రైనేజీ వాటర్ మూసీ నదిలో కలవక ముందు దాన్ని ప్యూరిఫై చేసే ప్రయత్నం చేయాలి కదా. ఇవన్నీ ఏం చేయకుండా ఎకాఎకిన వచ్చి మూసీ నదికి అటుపక్కకు ఇటుపక్కకు వాళ్ళు కష్టపడి కొనుక్కున్న భూములు, కట్టుకున్న ఇళ్లను నీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా పో అని చెప్పి ఎల్లగొట్టిన అధికారం నీకు ఎవడిచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నాం.